వైఎస్ఆర్సిపి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ల ముందు తొలగించిన దివ్యాంగుల పెన్షన్లను వెంటనే పునరుద్ధరించాలని చెప్పేసి డిమాండ్తో జిల్లా కలెక్టర్ గారులకు దివ్యాంగుల సమస్యల మీద వినత పత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది కూటమి ప్రభుత్వానికి దివ్యాంగుల సంక్షేమం మీద ఆర్థిక అభివృద్ధి మీద చిత్తశుద్ధి లేదు గడిచిన పద్నాలుగు నెలల కాలంలో దివ్యాంగుల యొక్క సంక్షేమం అభివృద్ధి మీద రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో సమీక్షా సమావేశాన్ని ఏనాడైనా నిర్వహించారా అని చెప్పి ఈరోజు కుటుంబ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా అనేక సమస్యలు అపరిష్కృతంగా మిగిలిపోయి కేవలం పెన్షన్ అనే పేరుతో భిత్సేస్తున్నట్లుగా ఈరోజు కూటమి ప్రభుత్వ నాయకులు ఫీల్ అవుతూ ఉన్నారు కూటమి ప్రభుత్వ నాయకులు ఒకటే చెబుతూ ఉన్నాం మీరిచ్చేటువంటి భిక్ష కాదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కట్టేటువంటి ట్యాక్స్ల రూపంలో ప్రభుత్వం మా ఆర్థిక భరోసాకి భరోసా ఇచ్చిందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం మాది మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వానికి తొలి అడుగు వేస్తా అని చెప్పేసి ఈరోజు గ్రామ స్థాయిలో చెప్పుకుంటా ఉన్నారు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల యొక్క పెన్షన్లను కడుపు మీద కొట్టి దివ్యాంగుల ఆర్తనాదాలతో రోడ్ల మీద కొట్టేటువంటి పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిందా లేదా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం విద్య వైద్యం ఉపాధి రక్షణ అన్ని రంగాల్లో పూర్తిగా నిర్వీర్యం చేసి పడేసి దివ్యాంగుల యొక్క సమాజాన్ని ఎక్కడ వేసిన గొంగలే అక్కడే ఉన్నట్లుగా ఈరోజు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు చూస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల ఆర్తనాదాలు మిన్నంటిపోయి రోడ్ల మీదకి వచ్చి సమ సమాజం ముక్కున వేలేసుకొని ఇటువంటి వారిక పెన్షన్లు తీసేసిందని చెప్పేసేటువంటి ఆలోచన స్థితికి ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం అందుకే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులం మంది జిల్లా కార్య కలెక్టర్ కార్యాలయాల ముందు నిరసనలు చేపట్టి మా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేటువంటి దిశగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం నిజంగా నిజంగా కూటమి ప్రభుత్వానికి ఒకటి హెచ్చరిస్తూ ఉన్నా ఏది మాట్లాడు ఏ సంక్షేమం మీద మాట్లాడు గత ప్రభుత్వం చేసిందని చెబుతూ ఉన్నారు నిజంగా నిజంగా ఇరవై ఏళ్ళ సదరన్ సర్టిఫికేట్లతో ఈరోజు పెన్షన్లు తీసుకుంటా ఉన్నాం నిజంగా నీకు చిత్తశుద్ధి ఉండి గత ప్రభుత్వంలో ఫేక్ సర్టిఫికేట్లు ఇచ్చి పెన్షన్లు పొందుతున్నారని చెప్పుకుంటా ఉన్నారు దమ్ము ధైర్యం ఉంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నిజంగా చిత్తశుద్ధి ఉన్న కూటమి నాయకులరా నిజంగా చిత్తశుద్ధి ఉన్న కూటమి నాయకులరా ఈ ఐదు సంవత్సరాల్లో ఉండేటువంటి పెన్షన్లను వెరిఫికేషన్ చేసి మీ చిత్తశుద్ధి నిలుపుకోండి ఇరవై ఏళ్ళుగా ఇచ్చినటువంటి సర్టిఫికేట్లు మొత్తం మీద వెరిఫికేషన్ వేసి మొత్తం ఒక లక్ష ఎనభై వేల మంది పెన్షన్లు తొలగించడం ఎంతవరకు సమన్వసం అని చెప్పి కూటం ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం কংগ্ৰেছ পাৰ্টি মটম টি চাৰি